Welcome to Manrobo cinema. వెండి తెర మీద అందాల రాకుమారి. సాంఘిక చిత్రమైన, జానపద చిత్రమైన, పౌరాణిక చిత్రమైన పాత్ర ఏదైనా తనదైన నటనతో ప్రేక్షకుల మదిని దోచిన కృష్ణకుమారి అందానికి అభినయానికి నిర్వచనం. కృష్ణకుమారి సినీ జీవిత విశేషాలు మ్యాన్ రోబో ప్రేక్షకుల కోసం. కృష్ణకుమారి సినిమాను మొదటిసారి మీరు ఎక్కడ, ఎప్పుడు, ఏ థియేటర్లో చూసారో చెప్పండి. అలాగే కృష్ణకుమారి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
కృష్ణకుమారి పాతతరం సినిమా కథానాయిక. తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో సుమారు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా నూట యాభై చిత్రాల్లో నటించింది. మూడు జాతీయ పురస్కారాలు, రాష్ట్ర ప్రభుత్వ నంది పురస్కారాలు అందుకుంది. కలకత్తాలో జన్మించిన ఈమె తండ్రి ఉద్యోగరీత్యా పలుచోట్ల నివాసం ఉన్నా కూడా చెన్నైలో ఉన్నప్పుడే సినిమా రంగంలోకి ప్రవేశించింది. కృష్ణకుమారి పశ్చిమ బెంగాల్లోని నౌహతిలో జన్మించింది. వేదాంతం జగన్నాథ శర్మ దగ్గర శాస్త్రీయ సంగీతం నేర్చుకుంది. షావుకార్ జానకి ఈమెకు పెద్ద అక్క. మరో అక్క దేవకి కూడా ఒకటి రెండు సినిమాల్లో నటించింది. ఒకసారి ఆమె తల్లితో సహా స్వప్నసుందరి సినిమా చూడ్డానికి వెళ్తే అక్కడికి సౌందర్యరాజన్ గారి అమ్మాయి భూమాదేవి కూడా వచ్చింది. సినిమా హాల్లో కృష్ణకుమారిని చూసిన ఆమె నవ్వితే నవరత్నాల సినిమా కోసం అమాయకంగా కనిపించే కథానాయిక కోసం చూస్తున్నట్టు చెప్పింది. తర్వాతి రోజే వారు కృష్ణకుమారి ఇంటికి వచ్చి ఆమె తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆమెకు ఆ సినిమా పాత్రను ఇచ్చారు. అలా తెలుగు సినిమా తెరకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించిన నవ్వితే నవరత్నాల సినిమా ద్వారా కృష్ణకుమారి పరిచయం అయ్యారు. కానీ దానికంటే ముందు మంత్రదండం అనే సినిమా కూడా విడుదలైంది. తొలి చిత్రంలో నటిస్తూ ఉండగానే ఆమెకు పద్నాలుగు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అప్పటికి ఆమె వయసు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో ఎన్టీఆర్ వారి పిచ్చి పుల్లయ్య సినిమాలో కథానాయక వేషం వేయించారు. అందులో మంచి నటనకు కృష్ణకుమారికి పినిశెట్టి గారి పల్లెపడుచు, బంగారు పాప వంటి మరిన్ని చిత్రాల్లో అవకాశాలు వచ్చాయి. తర్వాత ఇలవేల్పు, జయ విజయ, అభిమానం, దేవాంతకుడు మొదలైన చిత్రాల్లో నటించారు. కృష్ణకుమారి నటనకు గుర్తింపు తెచ్చిన చిత్రాలు భార్యాభర్తలు, కులగోత్రాలు.
లక్షాధికారి, బందిపోటు, ఎదురీత, కానిస్టేబుల్ కూతురు చిత్రాల్లో వైవిధ్యం ఉన్న పాత్రలు కూడా వేశారు. ప్రభుత్వ బహుమతి పొందిన జగపతి పిక్చర్స్ వారి అంతస్తుల్లో ఒక నాయికగా నటించారు. ఉమ్మడి కుటుంబం, భువనసుందరి కథ, రహస్యం, చిక్కడు దొరకడు, స్త్రీ జన్మ వంటి చిత్రాల్లో వైవిధ్యమున్న పాత్రలను పోషించారు. వరకట్నంలో నాయికగా గ్లామరస్ పాత్ర తర్వాత చిత్రాలు తగ్గిపోయాయి. మొత్తంగా సుమారు రెండు దశాబ్దాల నట జీవితంలో ఈమె సుమారు నూట యాభై సినిమాల్లో నటించింది. వీటిలో ఎక్కువగా తెలుగు సినిమాలైతే పదహైదు కన్నడ చిత్రాలు, కొన్ని తమిళ భాషా చిత్రాలు. మూడు భాషల చిత్రాల్లోనూ ఆమె స్వయంగా డబ్బింగ్ చెప్పుకునేది. నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కాంతారావు, కృష్ణంరాజు, జగ్గయ్య, హర్నాథ్ అందరితోనూ నటించింది. కాంతారావుతో కలిసి ఇరవై ఎనిమిది జానపద చిత్రాల్లో నటించింది. బాలీవుడ్లో కిషోర్ కుమార్తో ఒకే ఒక సినిమాలో కథానాయికగా నటించింది కృష్ణకుమారి. అప్పటికే హిందీ చిత్ర పరిశ్రమలో కృష్ణకుమారి పేరుతో వేరే నటి ఉండడంతో రతి అనే పేరుతో పరిచయమైంది. కానీ దాని తర్వాత బాలీవుడ్లో ఎన్నో అవకాశాలు వచ్చినా తెలుగు సినీ పరిశ్రమను మాత్రం ఆమె వదిలి వెళ్ళలేదు. కేవలం పంతొమ్మిది వందల అరవై మూడులోనే కృష్ణకుమారి పదహారు సినిమాల్లో నటించింది. ఒక్క ఏడాదిలో అత్యధిక సినిమాల్లో కథానాయికగా నటించడంలో ఆమె రికార్డు ఇప్పటికీ పదిలంగా ఉంది. ఇందుకోసం ఈమె మూడు నెలల పాటు మూడు షిఫ్ట్లు ఖాళీ లేకుండా పనిచేసింది. కృష్ణకుమారికి బెంగళూరుకు చెందిన అజయ్ మోహన్తో వివాహం జరిగింది. వీరికి సంతానం కలగకపోవడంతో అనాథాశ్రమం నుంచి ఒక ఆడపిల్లను దత్తత తీసుకున్నారు. బెంగళూరులో వీరికి ఐదు ఎకరాల ఎస్టేట్ ఉంది. ఆ ఎస్టేట్కు తమ కూతురు పేరు మీదుగా దీపిక ఎస్టేట్ అని పేరు పెట్టుకున్నారు. దీపిక తన తల్లి జీవిత చరిత్రను తెలిపే my mother Krishnakumari అనే పుస్తకాన్ని ఆవిష్కరించింది. కృష్ణకుమారికి మూడుసార్లు జాతీయ అవార్డులు, రాష్ట్ర స్థాయిలో నంది అవార్డులు మాత్రమే కాక కాంచనమాల అవార్డు, సావిత్రి ఎన్టీఆర్ అవార్డులు కూడా గెలుచుకున్నది. బ్రిటన్లోని బర్మింగ్హామ్ సంస్థ వారి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా పొందింది. అనారోగ్యంతో బాధపడుతూ కృష్ణకుమారి రెండు వేల పద్దెనిమిదిలో బెంగళూరులో మరణించింది.